జయ మహాశక్తి మాయా మహామాయా కాళీ మహంకాళి కలకత్తా కాళీ సుమహంకాళి సుమహంకాళి సుమహంకాళి. ఏమి దోషము?
ముహూర్త దోషం.
విన్నారా శంకరయ్య గారు? ముహూర్త దోషమట. అనగా మీ అబ్బాయి మీ కోడలికి తాళి కట్టిన ముహూర్తం మంచిది కాదు. కాళీ, దీనికి పరిహారమేమి?
ఇప్పుడు సుముహూర్తం, మళ్ళీ పెళ్లి చెయ్యాలి.
మళ్ళీ పెళ్ళ? ఏమిటిది?
ఏమయ్యా, పెద్ద మనిషి నిన్ను పిలిపిస్తే పిల్లకు మళ్ళీ పెళ్లి చేయమంటావు, నీకేమైనా బుద్ధి ఉంది?
భయపడకండి, పొరపడకండి. ఇదిగో బొమ్మ, నీ కొడుకు బొమ్మ. ఈ బొమ్మ చేత ఈ ముహూర్తానికి ఇప్పుడే నీ కోడలకు మరొక్కసారి తాళి కట్టిస్తాను.
తాళ బొమ్మ ఏమిటయ్యా నీ తలకాయ తాళి బొమ్మ?
శంకరయ్య, వంకరగా మాట్లాడకు. ఈ బొమ్మలో ఇప్పుడు ప్రాణం పోస్తాను, చూస్తావా? చైతన్యం కలిగిస్తాను, చూస్తావా? ఏం కాళీ?
వద్దు, ఈ బొమ్మలోని చైతన్యాన్ని నీలోకి రప్పిస్తాం, నువ్వే కట్టు.
చిత్తం. చూశావా? కాళీ ఆజ్ఞ తప్పుతుందా? ఇదిగో ఇదిగో తాళి.
ఉండండి ఉండండి. ఏమండి స్వామి, అమ్మాయి బదులు నేను కట్టుకుంటే పని జరుగుతుంది.
మహాపచారం. ఇదిగో.
What father, షష్టి పూర్తి చేసుకుంటున్నావా? అందరూ ఒక పెళ్లికే కష్టపడుతుంటే నువ్వు 60 వాటి పెళ్లి చేసుకుంటున్నావే. హలో హెవెన్స్ వైకుంఠం, ఏమిటిదంతా? రే చెప్పాను కట్టారు.
కాళీ కాళీ కాళీ.
చెప్పరా ఏమిటిదంతా చెప్పు.
బాబు బాబు, ఏం లేదండి, తమకు బుద్ధి కొంచెం మార్పు అవుతుందిట, అందుకోసం శాంతి
శాంతి. కాళీవా నువ్వు?
కాదు, కానే కాదు, మహాకాళి.
మహంకాళివా?
కాదు బాబు, కాదు కాదు కాదు, నా పేరు వెంకయ్య.
వెంకటో, నా దేహాన్ని కొడతావే కానీ ఆత్మను కొట్టగలవా? నా అంతరాత్మను తాకగలవా?
అంతరాత్మ, అంతరాత్మ పెద్ద పెద్ద వాళ్ళకి చచ్చిపోయింది కదా. ఏదో ఎక్కడ?
ఉన్నది అంతర్యామి.
ఎక్కడ?
ఇందు గలదిందు లేదని సందేహం వలదు. అది నిప్పులో కాలదు, నీటిలో తడవదు, తడవదు, నడుస్తుంది, నడుస్తుంది.
నిన్ను బాగుపడతావని భూత వైద్యుని తీసుకొచ్చి పూజలు పురస్కారాలు చేస్తావని ధ్వంసం చేస్తావరా? నువ్వు ఇంట్లో చేసే అన్యాయాలు అక్రమాలు చూస్తూ కూర్చోవడం కంటే బయటకు పోవడం మేలురా.
మావయ్య.
అవునమ్మా, మేము వెళ్ళినందువల్లైనా మీ కాపురం బాగుపడి మీరు హాయిగా సంసారం చేసుకుంటుంటే మాకు అదే 10,000. పదవే, వస్తానమ్మా, పోతున్నావురా, పదవే.
మావయ్య.
ఎక్కడికే? అత్తమామలకు తోగ్గా బయలుదేరావా?
అవును, నువ్వు అడిగే ప్రశ్నలకు జవాబు చెప్పడానికి వాటికి నోరుండొద్దు. అక్క, నువ్వా? నోరున్న వాళ్ళని అడగడానికి సిగ్గమ్మా.
రాధా, నువ్వింత ఆనందంగా ఉండడం నాకెంతో కన్నుల పండుగగా ఉంది. అంతా నీ సెలవేనక్క. అది సరే గాని నేను ఒక మాట అడుగుతాను, నిజం చెప్తావా? నువ్వు అడిగితే అబద్ధం చెప్తానా? అడగక్క. మరి ఏమిటక్క నువ్వు మరి?
గురు గురుగారు లేరా?
ఏ గురువు కోసం అంత పరుగు పరుగున వచ్చా?
ఏమిటమ్మా అక్కడ చేతులు కాసు కూర్చుంటాను? టైం అంటే టైంకి మొదలెట్టద్దు.
ఓహో, అదే ఆ సంగతి. ఇదిగో, ఇంకెప్పుడు ఆయన కోసం రాకు, మర్యాద దక్కదు.
ఏమిటమ్మో మర్యాద గిర్యాద అంటున్నావు? నేనంటూ ఒకరిని లేకపోతే మీ ఆయన మర్యాద ఏమిటో తెలిసేది. ఆయన గారు చేసే అన్యాయాలకి అక్రమాలకి ఈ పాటికి మీ హస్బెండ్ బెండ్ ఎత్తిచ్చేసేవాడు.
చాలు, ఏమిటి ఆయన చేసిన అన్యాయాలు అక్రమాలు?
మీ హస్బెండ్ అసలు మనిషిగా పుట్టడమే మొదటి అన్యాయం. ఎవడెవడ
ఏమిట్రా నేను లేనప్పుడు నా పేరంతా మాట్లాడుతున్నావు?
గురు, నీ పెళ్ళానికి కొంచెం మర్యాదగా మాట్లాడటం నేర్పు. నువ్వు సరిగ్గా నడవకపోతే నిన్ను అదుపులో పెట్టుకోవాలి, అంతేగాని నన్ను అమర్యాదగా మాట్లాడితే ఊరుకోను.
మర్యాద నీకేమిట్రా మర్యాద? నా దగ్గర పనిచేసేవాడు నీకెట్టా ఉంటుందిరా మర్యాద? నా పిల్లంతా ఒంటరిగా మాట్లాడవే, అప్పుడే పోయిందిరా నా మర్యాద, మట్టి కొట్టుకు పోయిందిరా. ఏం మాట్లాడు చెప్పు, ఏం మాట్లాడు చెప్పు,
గురు, అసలు సంగతి ఉంది, అది చెప్పానంటేనా?
చెప్పరా, చెప్పు చెప్పు చెప్పరా.
చెప్పానా? చెప్పేస్తున్నా, అదే అసలు పాయింట్. మళ్ళీ అరే గురు, నన్నే కొడతావురా నన్ను? నీ సంగతి కనుక్కుంటా ఉండు, నీ గుట్టంతా నా చేతిలో ఉందిరా.
ఏమే ఏమిటి మాట్లాడుతున్నావు? ఎవడాడు?
మీ స్నేహితుడే కదండి.
స్నేహితుడు నాతో వస్తే స్నేహితుడే, ఒంటరిగా వస్తే వాడు విలాను. చెప్పు, ఏం మాట్లాడుతున్నావు? నా మీద సీడీ పనిచేస్తున్నావు కదా?
లేదండి, అలాంటిదేమీ లేదండి.
లేదట, నీ మోహం చూస్తేనే చెబుతుంది కదే. లేకపోతే ఒంటరిగా ఒక మగవాడితో వాకిట్లో నిలబడి మాట్లాడవలసిన అవసరం ఏమిటి అంటాను. సమయానికి నేను వచ్చాను కదా, సరిపోయింది. లేకపోతే లోపల తీసుకొచ్చి మాట్లాడదాను కదా, మాట్లాడదాను కదా, మాట్లాడదటే.
అయ్యో, అన్యాయంగా అలాంటి మాట్లాడకండి.
అన్యాయం ఏంటి అన్యాయం? మొదట్లో నేను అంతేగా, వాకిట్లో పెట్టి మాట్లాడాడు, తర్వాత ఆటోమేటిక్గా అలా లోపలికి వచ్చేసాను. కాస్త ఆలోచన చేస్తుంటే ఇది అంతే. ఇదే చెబుతున్నాను నీకు, ఇంకెప్పుడైనా పరాయి మగాడితో మాట్లాడతావా?
మాట్లాడండి,
కన్నెత్తి చూస్తావా?
చూడండి.
ఓ నువ్వా చిన్నమా, ఏ ఎలా వచ్చావు? నేను విలన్ పోజు పెట్టావు, కొడతావా?
కొట్టగలిగిన బలం ఉన్నా కొట్టలేని బంధుత్వం అడ్డుపడింది. ఏం చేస్తాం, ఆడపిల్లనిచ్చిన వాళ్ళు ఊరంతా ఏమేమో అంటుంటే అడగాలని వచ్చాను. ఆ అవసరం లేకుండానే కళ్ళారా చూశాను.
చూసావుగా, ఇక వెళ్ళు.
వెళ్తాను. వెళ్లే ముందు ఒక్క మాట, సుఖపడుతుందని ఆశతోనే జయన్ నీకు ఇచ్చి పెళ్లి చేశాను. దానికి ఇంకెటూ సుఖం లేదు. కనీసం కష్టపడకుండా ఉంటే చాలు. క్షణ క్షణానికి దాన్ని ఎందుకు అలా చిత్రవద చేస్తాం? ఒక్కసారి చంపి ఆ శవాన్ని ఇటు పారే తీసుకువెళ్ళి మా అన్నయ్యకి ఇచ్చిన మాటతో పాటు దాన్ని దహనం చేస్తాను.
ఆ చేసేది ఏదో బతికుండగానే చేసేయి, హ్యాపీగా వేరే పెళ్లి చేసుకుంటాను. పా పట్టుపా.
ఏమన్నా వేరే పెళ్లి చేసుకుంటావా? నా బొందిలో ప్రాణం ఉండగానే నేను బ్రతికుండగా జరగనే పని.
జరగలేవు జరగలేవు జరగలేవు. ఏం చేస్తావురా? ఏం చేస్తావు అంటాను.
ఎందుకు అలా అరుస్తావు?
అరుస్తానా? అవునరా అరుస్తాను రా. నా ఇల్లు, నా వాకిలి, నా ఇష్టం. ఇంట్లో అరుస్తాను, ఇల్లు ఎక్కి అరుస్తాను, నడి రోడ్లు అరుస్తాను. చేతకు నువ్వు అరవరా? అరు.
మనం ఊళ్ళో కాస్త మర్యాదగా బ్రతుకుతున్నాం.
ఆ మాట నవ్వు పాపం. మర్యాద నాకుందిరా, నీకెక్కడ మర్యాద? పట్నం నుంచి ఓ విసునకరం తీసుకొచ్చుకుని ఇంట్లో పెట్టుకుని పెళ్ళాన్ని గుడ్డిది కదా అని చెప్పి ఇదంతా రొమాన్స్ ఆడుతున్నావు.
ఏమిటిది? మమ్మల్ని అల్లరి పాలు చేయడానికని వచ్చింది. ఇది మా సంసారం, మాలో మాకు వెయ్యి ఉంటాయి. ఎవరు జోక్యం కలుగ చేసుకోవాల్సిన అవసరం లేదు.
జయ,
వెళ్ళి చిన్నాన్న, దయచేసి వెళ్ళి చిన్నాన్న.
బతికిపోయావు పో. డబ్బులుండి ఒక్క చుక్క మందు తగిలిస్తే ఎక్కడ నొప్పులు అక్కడ ఎగిరిపోను. అవును బాబు, అవును. మనకు నిన్ననే మనీ ఆర్డర్ రావాల్సిందే, ఇంతవరకు రాలేదే. ఏరా నిన్న పోస్ట్ ఆఫీస్కి ఏమన్నా సెలవా? సెలవులేం లేవే. ఏమో పెదవాడు ఎవడన్నా ఎగిరాడేమో.
సార్
రా రా రా, మీకోసం ఎదురు చూస్తున్నా. కానీ కానీ డబ్బులు రాని రాని రాని.
డబ్బు లేదండి, ఇవాళ ఉత్తరమే.
ఉత్తరం కుమారుకు మల్లిక. వాట్, చాలా వరకు ముదిరిందే. డబ్బుకు డబ్బు లేదు, మర్యాదకు మర్యాద లేదు.
నీ వ్రాతలు కోతలని, మాటలు నీటి మూటలని ఇప్పుడే తెలిసింది. మోసపోయాను. నాకు బాగా తెలుసు నువ్వు రావు, ఇక నాకు కనపడవు. అందుకు నేనే వస్తున్నాను. అటు ఇటు తేల్చుకుంటాను.
తెలుసుకుంటావు? ఏమిటే నువ్వు తెలుసుకునేది? ఏమిటి నువ్వు తెలుసుకునేది? నన్ను బెదిరిస్తావా? రా రా, నీ ఎంత నేను తెలుస్తాను రావే. ఒక్కటిచ్చానంటే వైకుంఠానికి పోతావు రా.
గురు గురువా, పట్టణం నుంచి ఆ అమ్మాయి వచ్చింది.
ఇప్పుడే ఉత్తరం వచ్చి ఇంతలే కట్టా వచ్చిందిరా. ఎక్కడ ఉందిరా?
మీ చెల్లింట్లో.
చెల్లెలా? ఏ అమ్మాయి సంగతి నువ్వు చెప్పేది?
అప్పుడప్పుడు మీ చెల్లింటికి వస్తాడులా ఆ అమ్మాయి గురు.
ఆ అమ్మాయా? నువ్వు సరిగ్గా చూసావా?
రెండు కళ్ళతో చూసా.
రాజీవ్ తపను.
అక్క, ఎందుకలా నవ్వుతున్నావు? మీ ఆయన ఏం చేస్తున్నారో తెలుసా? ఏం చేస్తున్నారు? నీ చీరలు మడత పెడుతున్నారు. చూసావా, ఇలాంటి పనులు మీరు చేయకూడదండి నేను ఎన్నిసార్లు చెప్పినా వినరు. చేయని రాధా చేయని, ఆయన చేయకపోతే ఇంకెవరు చేస్తారు? ఏమిటక్కా నువ్వు అలాగే అంటున్నావు? వెళ్ళు, వద్దని చెప్పు. ఏమండి, నేను ఉన్నప్పుడు ఇలాంటి పనులన్నీ నాకే వదిలేయండి, నేను లేనప్పుడు మీరే చేసుకుంటారు.
ఉండు శాంతి, అయిపోయిందిగా, ఇదొక్కటే చీర.
ముందు ఇవ్వండి ఇలా.
అరే ఇవ్వమంటుంటే నలిగిపోతుంది శాంతి.
పర్వాలేదు ఇవ్వండి. నలిగిపోదులే ఇవ్వండి.
ఇస్తావా లేదా?
అబ్బబ్బా ఏమిటండి ఆడవాడి పనులు మీరును.
చూసావటే చూసావటే మీ చిన్నాన్న లీలా విలాసం. ఏదో నీతిపరుడు త్యాగమూర్తి అన్నావు కదే, చూడవే సినిమాలో హీరోలాగా లవ్ లవ్ పోజ్ ఇచ్చి నిలబడ్డాడు. ఏ చిన్నమా చూసావలే, దిగు దిగు.
చిన్నాన్న, ఏమిటిది? ఇలాంటి నీతి మాలిన పనులు చేయడానికైనా నాన్న నిన్ను బిఏ చదివించాడు.
బిఏ చదివినంత మాత్రం బుద్ధి ఎక్కడి నుంచి వస్తుంది? అసలు మీ వంశంలోనే ఉంది ఇది, ఎక్కడికి పోతుంది? ఇలాంటి మానవ మర్యాద లేని కుటుంబంలో పిల్లలు కట్టుకున్నానే నేను. నేనే ఒరిజినల్ త్యాగిని.
విన్నావా చిన్నాన్న? ఇకనైనా ఆవిడతో సంబంధం తెలుసుకో.
జయ, ఏమిటి నువ్వు అనేది?
నేను కాదు చిన్నాన్న, లోకం అంతా కోడై కూస్తోంది.
లోకం ఏమిటే లోకం? ఇంటింటికి నన్ను పిలిచి అడుగుతున్నారు. సందు సందుకు సభలు, కార్నర్ మీటింగ్స్, ఎలక్షన్ గ్యాస్ అనుకుని వెళ్ళాను కాదు మీ చిన్న ఆయన ప్రతాపం. బ్రాడ్కాస్ట్ చేస్తున్నారు, బ్రాడ్కాస్ట్.
కట్టుకున్న పెళ్ళాం గుడ్డిదే కావచ్చు, అయినా ఇంత అన్యాయం చేస్తావా? ఆమె ఎదుట ఇంకొకరితో సరసాలాడతావా?
జయ,
పాప భీతి లేకపోయినా అయ్యో పాపం అనే పరితాపమైనా ఉందా నీకు?
పాపాలు పరితాపాలని నువ్వు మాట్లాడుతున్నావా? నీ సుఖం కోసం, నీ ఆనందం కోసం నీ చిన్నాన్న ఒక పుట్టుగుడ్డిని పెళ్లి చేసుకోవాల్సి వచ్చినప్పుడు నువ్వేం చేశావు? ఆనందంగా సమ్మతించి ఊరుకున్నావే. అలాంటి నువ్వు ఆయన ఆక్షేపిస్తున్నావు. మొన్న వారు మీ ఇంటికి వచ్చినప్పుడు ఇది నా సొంత విషయం, ఇందులో మీరెవరూ జోక్యం కలగ చేసుకోనక్కర్లేదని వారి ముఖాన్ని అన్నావట. ఏ ఆ మాటలంటే నీకేనా తెలుసు? భర్త అవమానాల పాలవుతుంటే భరించలేని భార్య నువ్వు ఒక్కటివేనా? నా భర్త నాకు గొప్ప. ఇప్పుడు చెప్తున్నారు, ఇది నా సొంత విషయం, ఇందులో మీరెవరు జోక్యం కలగ చేసుకోనక్కర్లేదు. వెళ్ళండి, ముందు నా ఇంట్లోంచి బయటికి వెళ్ళండి.
కరెక్ట్. భగవంతుడికి కూడా తెలుసు మెదడు లేని వాళ్ళకి కళ్ళు ఇస్తే లాభం లేదని, అందుకనే రెండు కళ్ళు పోగొట్టాడు.
కానీ హృదయాన్ని ఇచ్చాడు. హృదయం లేని మీలాంటి వాళ్లకు కళ్ళిచ్చినందుకు భగవంతుడు బాధపడుతున్నాడు కూడా.
పణ్ణి పణ్ణి భగవంతుడు బాధపడితే నాకే. పట్నం నుంచి ఎవరో వన్నేళ్ళు విసిన కర్ర వచ్చి మా బావను బుట్టలో వేసుకుని మా చెల్లెలు కాపురం పాడు చేసిందే అని నేను ఏడుస్తుంటే నన్నే పట్టుకుని దులుపుతున్నావే నువ్వు. అన్నను కాదన్న చెల్లెలు లేకపోతే బాగుపడలే. ఎప్పుడోకప్పుడు నువ్వు తప్పకుండా వస్తావు కావాలంటే చూడు.
అన్నయ్య, అన్నయ్య, నువ్వేనాడైనా నన్ను చెల్లెలిగా చూసుకున్నావా? నోరారా చెల్లెమ్మా అని పిలిచావా? నీ చేతులతో ఒక్క రవిక గుడ్డైనా కొనిపెట్టావా? అంతవరకు ఎందుకు? నా పెళ్లి మాట వచ్చినప్పుడు ఏమన్నావు? ఆ గుడ్డిదాని బతుకు కోసం నా జీవితం నాశనం చేసుకోవాలా అని అడిగావే. ఇప్పుడున్నట్టుండి ఒక్కసారిగా ఎక్కడి నుంచి వచ్చిందన్నయ్యా ఈ ప్రేమ, ఈ అభిమానం? చెప్పన్నయ్యా, చెప్పు.
మాటలు బాగానే నేర్పాడు.
అన్నయ్య, ఇంతవరకు నువ్వెన్నో పాపాలు చేశావు, కానీ ఈనాడు చేసింది అన్నిటినీ మించిన పాపం. ఏ కళంకం లేని శాంతిని, నా తోబుట్టువు లాంటి దాన్ని, నా పూర్వజన్మ సుకృతం కొద్దీ వచ్చి నాకు సరికొత్త జీవితాన్ని ప్రసాదించిన పుణ్యమూర్తిని అనరాని మాటలన్నావు, అపనింద వేశావు. నిన్ను భగవంతుడు కూడా క్షమించడు. ఒక్క మాట, నీ పాపాలన్నిటికీ ప్రాయశ్చిత్తం ఒక్కటే. ఆమె పాదాల మీద పడు, క్షమార్పణ వేడుకో.
చూడవే గుడిదారి నోరు ఎలా దంచేస్తుందో. నువ్వు ఉన్నావు పెళ్ళాని మొద్దులాగా. మొగుడికి సపోర్ట్గా ఒక్క మాట, అరే ఒక్క మాట అలా పోతా అలా అదే హంసనాడికి నడుస్తా.
అక్క, అక్క, రాధా, ఇక్కడున్నానమ్మా. అక్క, ఏడుస్తున్నావా? వాళ్ళేదో అన్నారని బాధపడుతున్నావా? లేదమ్మా, లేదు, నా కోసం నేను బాధపడటం లేదు. రాధా, నేను ఇక్కడికి వచ్చి మీకు చేసిన మేలు కన్నా కీడే ఎక్కువైంది. మీ కుటుంబానికి తీరని మచ్చ తెచ్చిపెట్టానమ్మా.
శాంతి, మా కుటుంబానికి కాదు, కళంకం లేని నీ జీవితానికే మచ్చ తెచ్చుకున్నావు. వద్దమ్మా, వద్దు, ఇక మా ఇంటికి రావద్దు. నీ భవిష్యత్తు కోసం చెప్తున్నాను.
అదేమిటండి, తెలిసి తెలియని మూర్ఖులేదో అన్నారని అక్కను రావద్దంటారా? అక్క రావా, ఇక మా ఇంటికి రానే రావా? చెప్పు.
రాధా, వస్తానమ్మా. నేను రావడానికి నీ సమ్మతే నాకు కావాల్సింది. తప్పకుండా వస్తాను. అక్క, రాధా, అక్క, రాధా, రాధా.
రాధా, ఏమైంది?
ఏమీ లేదు. రాధ ఇప్పుడు ఒట్టి మనిషి కాదు కదా. ఇలాంటి సమయాల్లో మనశ్శాంతి అవసరం. ఈ గొడవలతో ఈ ఊళ్ళో ఉండటం అంత మంచిది కాదేమో. సరదాగా ఎవరైనా తీసుకెళ్ళండి. క్రొత్త ప్రదేశాల్ని మనుషుల్ని చూస్తుంటే మనస్సు కూడా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే మా ఇంటికి రండి. ప్రసవం అయ్యే వరకు అక్కడే ఉండొచ్చు. సరేనా?
సరే.